ఆర్మూర్ పట్టణంలోకి మన ప్రియతమ నాయకులు మా గురువు గారు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం వరంగల్ డిక్లరేషన్ ద్వారా రైతులకి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పింది చెప్పినట్టుగా నిన్నటి రోజు ఒక లక్ష రూపాయల వరకు ఎవరైతే రైతులు బ్యాంకులలో తీసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా లక్ష రూపాయల వరకు నిన్నటి రోజు వాళ్ళ ఖాతాలో పడింది మన ఆరుమూర్ నియోజకవర్గంకి ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు మంది రైతులకి నిన్నటి రోజు వాళ్ళ ఖాతాలో జమైన ముఖ్యమంత్రి పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ఇదే అంబేద్కర్ చౌరాసాకి వచ్చి సిద్ధుల గుడ్డ సాక్షిగా చెప్పడం జరిగింది పంద్రా ఆగస్టు లోపు ఎవరైతే రైతులు రెండు లక్షల రుణమాఫీ తీసుకున్నారు రుణం తీసుకున్నారో వాళ్ళది ఏక కాలంలో చేస్తామని చెప్పి నిన్నటికి లక్ష వరకు చేసి మళ్ళీ వచ్చే పదిహేను ఆగస్టు లోపు మిగతా వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి తప్పకుండా చేస్తామని చెప్పి తెలియడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి సుదర్శన్ రెడ్డి గారు రావడం ఈ యొక్క రైతులందరూ కూడా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయడం జరిగింది ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇప్పుడు మన నాయకులు కానీ ప్రభుత్వానికి కానీ వాటర్ కానీ ఇటువంటి ఇబ్బందులు తొలగించేది మర్చిపోయి ఈ రోజు గత పది సంవత్సరాల నుంచి నాకు తెలిసినంత మటుకు కోట్లాది రూపాయలు మన పైన బాకీలు తెచ్చి కనీసం మీ మున్సిపాలిటీలో ఒక డేల్స్ కానీ మంచి స్కూల్స్ కానీ కట్టకుండా మన ప్రజలు నిర్లక్ష్యం చేశారే అదేవిధంగా గ్రామాలకు పోతా ఉంటే రైతులను కూడా మమ్మి పెట్టి లక్ష రూపాయలు ఇప్పించే ఇవ్వడానికి ఇన్ని సంవత్సరాలు తీస్తున్నాడే కేసీఆర్ గారు వారు దిగ్గు లేకుండా సిస్టమ్లంతా నాశం చేశారు మా రైతులు రుణాలు తీసుకుంటే పక్క వడ్డుకు వస్తే మాకు రెండు పైసలు తీసుకునే ఆలోచనలు ఉంటాయి అటువంటి బ్యాంకులు కట్టకుంటే అడ్డుల మీద అడ్డులు వేసి మనకు నడిపించడం చేశారు ఇవన్నీ జ్ఞాపకం పెంచుకొని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నాక రాహుల్ గాంధీ గారు కూడా మన రైతులని ఏ విధంగా చేస్తే బాగుంటుందన్న ఆలోచనకుల చేశాం మన ప్రభుత్వం వస్తుంది రైతులను కాపాడుతుంది గతంలో కూడా మీకు నీళ్లు లేకుంటే కాంగ్రెస్ ఉన్నప్పుడే లిఫ్ట్ ఇరిగేషన్ చేసిన తర్వాత పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల్లో మీరు ముంపై పంటలు పండిస్తున్నా సంతోషమే ఆనందం మీ సంతోషాలు మీ పంటలు చూసి మేము ఆనందపడదాము కానీ పోయిన ప్రభుత్వంలో మూర్ఖులు మీరు పనిచేసే దాంట్లో బోటలు అడుగుకుంటా దాని దోషులు ఆ ఆపరేషన్ చేసుకుంటూ బైక్లో మార్చారు చదువుకున్న విద్యార్థులకు ఫీజులు కూడా లేదు హాస్పిటల్కి పోతే ఫీజు మీద అక్కడ డబ్బులు ఇచ్చేవాళ్ళు ఈ విధంగా కోట్ల రూపాయలు బాకీలు పెట్టి విధంగా మన నెట్ పైన పెట్టాడో అవన్నీ ఒకటి ఒకటి తగించుకుంటూ మన మొన్నే మన ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎలక్షన్లు కూడా ఎప్పుడో జరిగింది మేము వచ్చిన తర్వాత ఎలక్షన్ల తర్వాత ఫిఫ్టీన్త్ అగస్ట్ వరకు మెయిన్లకు రుణిమాఫీ చేస్తాము అని దాంట్లో భాగంగా ఎన్ని ఇబ్బందులైనా రైతులు వాళ్ళు బాగుంటే అందరూ బాగుంటారని వాళ్ళ ఆలోచన మేరకే మన పంతు పేదలో నలభై నాలుగు వేల ఆరు వందల నలభై రెండు మన డిస్టిక్లో ఇద్దరు రైతులకు లక్ష వరకు రుణమాఫీ అయింది అదేవిధంగా రేపు ఇంకా పది ఉంటాయి ముప్పై తగ్గి లోపల పన్నెండు ప్లాక్ లక్షణాలు వేస్తారు ఆ లక్షణాలు వేసిన తర్వాత రెండు లక్షలున్న వాళ్ళు అప్పుడు ఇస్తారు ఇవన్నీ రైతులను కాపాడని రైతు రైతు బాగుంటుంది ఇవన్నీ బిజినెస్ నడుస్తాయి దాన్ని నిలుసు వేసుకొని వ్యాపారాలు చేసుకోవడం బాగుపడాలి ఈ విధంగా ఆలోచించి మరి మన ముఖ్యమంత్రి గారికి రాహుల్ గాంధీ గారికి నిన్ననే దెబ్బలు పెట్టి ధన్యవాదాలు చెప్పారు కానీ నేను కూడా పాల్గొన్న కాన్ఫరెన్స్ పోతూ వస్తుండగా మీ కూడా కలిస్తే నాకు కూడా ఒక సంతోషం ఉండ ఉంటుందన్న ఉద్దేశంతో నా ఇవన్నీ మరి ముప్పై వేల గుణాలు మాఫీ చేసిన తర్వాత కేసీఆర్ అన్న ఎమ్మెల్యే లెక్క దోసుకొని దాచిపెట్టేది లేదు ఇవన్నీ ఎవరికి వస్తున్నాయి ప్రజలకు వస్తుంది రైతులకు వస్తూ ఉన్నాయి రైతులు ఏమి ఇంట పెడుతుంది అన్ని ప్రతి బిజినెస్లో వ్యాపారులకు వస్తూ ఉంటాయి వ్యాపారులు బాగా నడుస్తాయి ఈ విధంగా అందరూ సంతలుగా ఉంటారు అందరు సంతోషంగా ఉంటారు కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ఏదైతే మనకు ఏ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నారో ఏ వ్యక్తంగా చేస్తూ ఉన్నారో సంతోషంగా ఉండాలి మన సంతోషం చూసి ఇంకా మనం మన పనులు చేసే దయచేసి గ్రామాల్లో కూడా మేమందరం సంతోషంగా ఉన్నాం ఉత్సాహంగా ఉన్నాం మేమంతి ఉంటాం మీరు ముందుకు రాడండి మా బాధలు తీర్చుకుంటాం కాబట్టి అవన్నీ చేస్తూ మున్సిపాలిటీలు మీ చైర్మన్ కానీ విజయ కానీ ఇన్ని రోజుల తర్వాత నేను మిస్తూ ఉన్నప్పుడే మీకు శ్రీరామ్ తగ్గరికి వెళ్ళి చేశాం చేశా వందరోలు వంద కోట్లతో అవన్నీ కనీసం మీకు ఒక రిజర్వేషన్ పెట్టలేదు ఎక్కడైనా బైబుల్లలో ప్రాబ్లం ఉంటే మీకు ఒక్క రోజు నీళ్లు రావడానికి అవకాశం దాన్ని కూడా పరిశీలిస్తాం మీ ఆ ఊరు పట్టడానికి నాలుగు రోజులు నీళ్ళు కాకుండా మన దగ్గర నీళ్ళతో మనకు తాగడానికి ఉపయోగపడే విధంగా చేసుకునే అవకాశం ఉంది దాన్ని కూడా ఆలోచిస్తూ ఉంటాం మీ కౌన్సర్ చైర్మన్ వినయరెడ్డి గారు మాకు గేమ్స్ లేవు నిన్న వాళ్ళకి ఇబ్బందులు ఎంత ఉన్నాయి అని చెప్తా ఉన్నారు తప్పనిసరిగా మీరందరూ ఉండండి గట్టి ఉండండి నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి పోయిన దరిద్రులు కనీస సౌకర్యాలు చేయలేదే కనీసం మనమన్నా మనం వంతు చేసేది బాధ్యత అని చెప్పి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా సంపదంగా ఇప్పిస్తారని చెప్తాం అదేవిధంగా కే అధికారులు కూడా మీ అందరికీ రైతులకు చెప్తా ఉంటాం కేసీఆర్ ఆ దరిద్రులు దోషింది జాలక మనమందరం మన భూమి కొని భూమి పంట ఉంటుందని సంతోషంగా బతికేవాళ్ళు వాళ్ళం దీవించే అటువంటి భూమిని కూడా హైదరాబాద్లో కొందరు ఆఫీసర్లు ఆయన కలిసి దర్ణి అని పెట్టి ఆ తరలిని అంత గోల్ చేసి కొన్ని నమ్ముకోలేదు వాడి గోల్లో మనమందరం గోడైతే అయినరా అయిన తర్వాత మన రైతులు మనము మన భూమి మనం కూడా కాపాడే శక్తుడిని కోల్పోయాం మనం కోల్పోలే ఆ మూడు కూడి పట్టుకోయాలి ఆ మూడు కూడెవరు మనము అంటే ఎత్తున అర్థమైందండి మీ ఆరుగురు వాళ్ళకి అందు ఆలోచించి మూడు నెలల కింద ఒక గైడ్ లైన్ ఇచ్చారు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు తాజీల్లాగా చేయొచ్చు ఆడివ ఇక్కడి వరకు చేయొచ్చు అదే విధంగా బ్యాలెన్స్ అలక్ట మన దేశం డిస్టిక్ లో యాభై రెండు వేలు వస్తే ఇప్పటి వరకు నలభై తొమ్మిది వేలు క్లియర్ చేయిస్తాం మీరు నొప్పది కూడా ఆ పోకుండా ఎవరికి అధికారులు కడగకుండా అది కూడా చేస్తా ఉన్నాం తప్పనిసరిగా మీ బాస్ బుక్లు మీకే ఒక వారం లోపల మీకు లెటర్స్ వస్తాయి మీ అన్ని క్లియర్ అయినాయి ఒక నెల లోపల మీ బాధితు మీకు వస్తాయి ఇవి కూడా అది కాబట్టి మీరందరూ చిన్న చిన్న సమస్యలను పక్కన పెట్టి మనం అందరం బాధలు తెలుసుకోవడానికి ఆ యొక్క ఉండండి బీజేపీ టీఆర్ఎస్ బీజేపీ టీఆర్ఎస్ డిఆర్ఎస్ఓ బిఆర్ఎస్ వాళ్ళందరికీ బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయి కాబట్టి లోకల్ గాడీలు కూడా చేస్తాన కూడా ఒక మండలి కానీ ఒక కౌర్ కానీ గెలువనియకుండా మనం అన్ని వెళ్తే ప్రయత్నం చేయండి మన ప్రజలకు వాళ్ళకి చేసే అవకాశం ఇస్తే తప్పనిసరిగా సేవలు చేస్తామని చెప్తూ మనం మనందరి ద్వారా నుంచి రాహుల్ గాంధీ గారికి మన ముఖ్యమంత్రి గారికి లోన్ మాఫీ చేసిన దానికి ఏమన్నా ధన్యవాదాలు చెప్తా మేము తప్పులు కొట్టున్నాం ధన్యవాదాలు తెలుపుతూ కార్మో తెలిసి ప్రజలు మా ముఖ్యమంత్రి గారికి ఇన్ని రోజుల గురించి మేము లోన్ కట్టలేక మీరు గంటలను ఆశబెట్టి ఇబ్బంది పడుతూ ఉన్నామే ఆ ఇబ్బంది తీసుకు మీకు ధన్యవాదాలు తెలుపు ఇంకా మేము మీ ఎంబడు ఉంటాం మాకు తిన్న తిన్న సమస్యలున్నా తీర్చాలని ఆరుమూరు పట్టణ ప్రజలు ఆరుమూడు పంచాయత్ ప్రజలు ముఖ్యమంత్రి గారు మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ తరఫు నుంచి మీరేం చెప్తా ఉన్నాను బాగా తప్పనిసరిగా ఏం సమస్యలు అన్ని మంచి కలిస్తావాతాం అవకాశం ఇచ్చిన అంకొలని చికెన్ చెప్తున్నా దీన్ని పెడుతున్నా తెలదు కానీ నేను భోజనం పిలవడం బందా మరి ఎన్ని మంచి చెప్తున్నా బాబు చికెన్ అంగన్ అని అడిగింది మరి అంగ మూడు నిర్మిస్తారు నేను ఇయల్లా ఫస్ట్ టైం అంగబూరోలు మా కొరకు రోడ్డు మీద వచ్చి అరవై డెబ్బై మంది లోన్లు మా పిల్లందుకు రోడ్డు మీద నిలబడి మాకు సన్మానం చేసేందుకు అన్న కూడా ధన్యవాదాలు లేకుంటే నేను అంగబూరోలు చూస్తాను ఎవరు పోతే పట్టించుకొని పట్టించుకో నిబంధన అది ఎంకల బాధ రా ఒకసారి మినిస్టర్ ఉన్నప్పుడు పోతే అందునా అనుకొని నేను కూడా కొండి వండి ఉంటాను పనులు చేస్తాను అయితే కినాల్ అంగాపూర్లో కినాల్ నిర్మాణం చేస్తా ఉంటాను కినాల్ నాకు చేయకుండా వస్తాను పోయిన వరకు డెబ్బై ఎనభై మంది అండి ఏదయ్యా ఈ పిలాలు లైనింగ్ చేస్తున్నాను అవును లైనింగ్ చేస్తే నీళ్ళు మంచబోయే కదా జరావు కావు అందుకొనగా లైనింగ్ చేస్తున్నదా మా ఇక్కడ జరువులు లేవు ఈ గ్రౌండ్ వాటర్ విధివా అంగర సిమెంట్ వేస్తే గ్రౌండ్ వాటర్ పెరగదు పెరగకుండా మనం బోర్డు పని ఇంట్లో కొంచెం దుంటమని పత్రాక రోకుండా కదా బోర్డు కొట్టం ఇంకే వాడు వాళ్ళు లేదు సార్ మీరేమో కాబట్టి నేను కూడా ఎక్కడ మంచిది మంచిదే అప్పుడే మంచిగా పెంచి ఒక నాలుగు జటలు పెంచుతాం అంటే గిన్నెటప్పుడు నీళ్ళు నింపుబడి ఉంచుకుంటే ఒక నెల రోజులు గ్రౌండ్ వాటర్ కూడా మంచిగా ఉండేది అదేవిధంగా రెండు బిడ్డలు అడిగారు బిడ్డలు ఇచ్చేస్తా ఇప్పుడు రెండు రోజులు కాదు మూరవేలు ఉన్నాయండి అందులో అడగలే కానీ కూడా డబ్బులు జరుగుతుంది ఇప్పుడు పోతే పక్క పడాలి అక్కడ కొండలు కూడా ఒక కళ్ళు ఎవరు అన్నారు ప్లాట్ఫామ్ ఇస్తానని చెప్పాను తప్పని జరిగిస్తాం మీరందరూ మీ కొరకు ప్రజల కొరకు కష్టపడతారు కాబట్టి ఇవన్నీ సమస్యలు అనుష్కరించుకున్నా అవకాశం అని చెప్పి అవకాశం